పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన అదనపు తరగతి గదులను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే జగదీశ్వర్ ప్రారంభించారు. గత నాలుగు సంవత్సరాలుగా స్కూల్ నిర్మాణం ఆగిపోయిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే భవన నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవం అయిందని చెప్పారు. ఈ ఘనత టీడీపీ ప్రభుత్వానికి దక్కుతుందని ఆమె చెప్పారు. స్కూల్ భవన ప్రారంభోత్సవానికి ఎంపీడీఓ ఉమా మహేశ్వరి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మీ అందరి సహకారంతో ఈ బిల్డింగు త్వరితగతిన పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నిజంగా మరి ప్రతి ఒక్కరు కూడా చక్కగా చదవడానికి వీలుగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అయితేనేమి, అలాగే నూతనంగా కట్టినటువంటి బిల్డింగ్ అయితేనేమి చాలా చక్కగా విశాలంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా చదివి మన కురుపాము మండలానికే కాదు మన కురుపాం నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని విద్యార్థులకు అందరికీ నేను కోరుకుంటున్నాను.